సార్, నేను నూట ఇరవై ఎనిమిది సర్వే నెంబర్లో నేను ఒక ఎకరా ఎనభై ఎనిమిది ఎనభై సెంట్ల భూమి ఉంది నాకు. మా తాతల కాలం నుండి మాకు సంక్రమించిన భూమిలోనే మేము ఉన్నాము. పన్నెండు ఎకరాల్లో అతనికి గంగలప్ప అనే అతనికి డెబ్బై సెంట్లు ఉంది. అది చూపించినా కూడా ఎన్నిసార్లు అయినా ఆయన మాకు ఏదో ఉంది, మాది పోయింది మాది పోయిందని ఇబ్బంది పెడతా అందరినీ నానా యాగి చేస్తూ తిడుతూ, ట్రాక్టర్లను అడ్డగించడము, పంట వేయనీయకుండా అడ్డపెట్టడము, రకరకాలుగా ఇబ్బంది గురి చేస్తూ అతని ఆస్తి ఏదో మేమేదో కాజేసినట్టుగా పన్నెండు ఎకరాలు బంజరు పెట్టాలని కోర్టుకు వేస్తా అని మీ కథ చూస్తాను అనడము, రకరకాలుగా ఏదో ఆయన బుద్ధి పుట్టినట్టు మాట్లాడేది. ఎన్నిసార్లు జిల్లా సర్వేర్లు సర్వే చేసి ఇచ్చినా నీ భూమి ఇదే, నీ దగ్గర నీకున్న హక్కు డెబ్బై సెంట్లు అన్నా ఆ డెబ్బై సెంట్లు ఇనుకున్నట్టే ఇనుకుంటాడు, మళ్ళీ రాద్ధాంతం చేస్తాడు. వారు కూడా విసిపోయారు. మేమేం చెప్తున్నామంటే ఎంఆర్ఓ సార్కి వినతి చేయడానికి వచ్చినాం, మాకు అతని నుండి విముక్తి కలిగించండి శాశ్వతంగా. అతను సార్ సారికి మాకు ఇబ్బంది పెడుతున్నాడు వ్యవసాయం చేయనీయకుండా, రోజు రావడము, ఎవరినైనా ఎంట వేసుకురావడము, ఇబ్బంది పెట్టడము, చాలా ఇబ్బంది గురి చేస్తున్నాడు. దయ ఉంచి మాకు శాశ్వతంగా పరిష్కారం చూపాలని గంగలప్ప ద్వారా విముక్తి పొందించాలని మా వినతి.